అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్లాకి దాసునికి మధ్య ఉండే అనుబంధం సలాత్, నమాజ్, ప్రార్థన ఇవే అల్లాహ్కు అతిగా ఇష్టమైనవి. నమాజ్నే సలాత్ అని అంటారు. దాసుడు సజ్దాలో ఉన్నప్పుడు తన ప్రభువుకు అతి సమీపంలో ఉంటాడు. కాబట్టి సజ్దాలో అతి ఎక్కువగా దువా చేయాలి. సహీ బుఖారీ హదీస్ గ్రంథం 528వ వాక్యం ప్రకారం, మనలో ఎవరి ఇంటి ముందైనా ఒక నది ఉండి మనము ఆ నీటిలో రోజుకు 5 సార్లు స్నానం చేస్తుంటే మన శరీరం మీద ఏమైనా మురికి మిగిలి ఉంటుందా? ఉండదు అని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు. ఉండదు ప్రవక్త అని సహచరులు చెప్పారు. అప్పుడు ప్రవక్త 5 పూటల నమాజ్ కూడా అంతే, దాని మూలంగా allh తన దాసుని పాపాలన్నిటినీ కడిగి వేస్తారు. దివ్య ఖురాన్లో 74వ సూరా అల్ ముదత్తీర్లో 42వ వాక్యంలో పరలోకంలో ఒకానొక సన్నివేశం ఏంటంటే, ఇంతకీ ఏ విషయం మిమ్మల్ని నరకానికి తీసుకువచ్చింది అని నరకవాసులను ప్రశ్నిస్తే అందుకు వారు ఇలా సమాధానమిస్తారు, మేము నమాజు చేసేవారము కాము అని. దివ్య ఖురాన్ 29వ సూరా అంకబూత్ 45వ వాక్యంలో నిశ్చయంగా నమాజు సిగ్గుమాలినతనం నుంచి, చెడు విషయాల నుంచి ఆపుతుంది, అశ్లీలం నుంచి ఆపుతుంది. నిశ్చయంగా allh స్మరణ చాలా గొప్ప విషయము. దివ్య ఖురాన్ 107వ సూరా అల్ మౌన్ 4వ వాక్యంలో కొంతమంది తమ నమాజుల పట్ల అశ్రద్ధ వహిస్తారు, పరధ్యానంలో నమాజ్ చేస్తారు, వారు ఇతరులకు చూపించడానికి నమాజ్ చేస్తారు. మన చుట్టుపక్కల నలుగురు ఉన్నప్పుడు ఇంకొక 2 రకాతులు ఎక్కువ చదవడం ఇవన్నీ చాలా తప్పు. ఒకవేళ మనల్ని మన తల్లిదండ్రులు బలవంతం చేస్తే vaju చెయ్యి, నమాజ్ చెయ్యి, మనం బలవంతంగానైనా vaju చేసినా, బద్ధకంగా ఉన్నప్పుడైనా vaju చేసినా, ఎప్పుడైతే నమాజ్ చదవడానికి సిద్ధమవుతామో అప్పుడు అల్లా, నేను నీ కోసం నమాజ్ చదువుతున్నాను, నా కోసం, నాకు ఇహ పరలోకాల మేలు కోసం చదువుతున్నాను, నా మనసులో కానీ నా మెదడులో కానీ ఇంకా ఎలాంటి చెడు కారణాలున్నా వాటిని తొలగించు, నా నమాజు ప్రార్థనలను స్వీకరించు అని చెప్పి మనం ఏ నకాత్ అయితే చేస్తామో, ఏ పూట నమాజ్ అయితే ఫజర్ అయితే ఫజర్, జోహర్ అయితే జోహర్, ఆ రకాతుల నమాజ్లను చదవాలి. దివ్య ఖురాన్ 20 సూరా తహా 132వ వాక్యంలో నీ పరివారానికి నమాజ్ గురించి తాఖీదు చెయ్యి, నువ్వు సైతం దానిపై స్థిరంగా ఉండు అని ఉంటుంది. మనము మన పరివారానికి, మన కుటుంబ సభ్యులకు నమాజ్ యొక్క ఘనతను, విశిష్టతను చెప్పాలి. మనం కూడా నమాజ్ను అమలు చేయాలి. ఏ రంగంలో అయినా సరే మనం అమలు చేస్తేనే ఇతరులకు చెప్పడానికి అర్హులమవుతాము. మనము ఏదైనా చెడు అలవాటును మానలేకపోతున్నప్పుడు జమాత్తో కలిసి నమాజు చదవటం వల్ల ఆ చెడు అలవాటు నుంచి బయటపడొచ్చు. కొంతమంది చాలా మంచివారై ఉంటారు. మంచిగా మాట్లాడతారు, దానం చేస్తారు. మనం మసీద్ దగ్గర గాని, ఇంటి దగ్గర గాని ఎవరైనా వచ్చినప్పుడు ఒక రూపాయి ఇస్తారు. ఎవరైనా ఆపదలో ఉన్నారంటే ఒక 500, 1000 రూపాయలు ఇస్తారు. కానీ నమాజ్ చేయరు. నేను ఇన్ని మంచి పనులు చేస్తున్నాను, నమాజ్ ఒక్కటే చదవడం లేదు, అల్లా నన్ను క్షమిస్తాడు, స్వర్గంలో ప్రవేశపెడతాడు, ఇవన్నీ ఎట్టి పరిస్థితుల్లోనూ జరగవు. ఇస్లాంలో ఏక దైవారాధన నమాజు Islam ధర్మం యొక్క మొత్తం స్థితిగతులను మార్చేస్తాయి. అంతటి శక్తి ఉన్న పనులవి. గేమ్ చేంజర్, టర్నింగ్ పాయింట్ అంటాం కదా, అలాంటివన్నమాట ఏకదైవారాధన నమాజ్ అనేది. అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకా నమాజ్ వదిలే అసలు ఆ ధ్యాస, ఆ మాట కూడా రాకూడదు. తిర్మిజీ హదీసు గ్రంథం ప్రకారం ప్రళయ దినాన మానవుని ఆచరణలో మొదటిగా విచారించబడేది నమాజ్ గురించే. నమాజ్ బాగుంటే మిగతా వాటిల్లో మనమందరం నెగ్గుతాము, రక్షించబడతాము. నమాజ్ చదవకుండా, ఏక దైవారాధన చేయకుండా ఇంకా ఎన్ని చేసినా నష్టపోవడమే. నమాజు చదివేటప్పుడు కళ్ళు తెరిచి సజ్దా చేసే చోటు వైపు చూడాలి. పెదాలతో పఠనం చేస్తూ ఉండాలి. కళ్ళు మూసుకొని నమాజ్ చేయకూడదు. సిరి నమాజుల్లో మనసులోనే సూరాలు, దువాలు ఆలోచించకూడదు.